హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం రాగి రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని నేను ఒక పావు కిలో రాగి పిండిని యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయను యాడ్ చేసుకున్నానండి. క్యారెట్ని కూడా తురుముకున్న క్యారెట్ యాడ్ చేసుకున్నానండి. నేను మీడియం సైజ్ బీట్రూట్ కూడా తురుముకున్నది యాడ్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకున్నానండి. కొంచెం టేస్ట్ కోసం ఇందులోకి 2 ఇంచెస్ అల్లం ముక్కను కూడా తురుముకొని యాడ్ చేసుకున్నానండి. నేను ఒక 1 స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి వెజిటేబుల్స్లో ఉన్న తడంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా కలుపుకుంటున్నాను. వెజిటేబుల్స్లో తడంతా అయిపోయినాకే మనం వాటర్తో యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మరీ గట్టిగా ఉండకూడదు పిండి, సాఫ్ట్గా ఉండాలండి. మనం పిండి సాఫ్ట్గా లేకపోతే మనం రొట్టె చేసుకున్నప్పుడు ఇరిగిపోవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. పిండి సాఫ్ట్గా లేకపోవడం వల్ల కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కొంచెం లూజ్గా కలుపుకోవాలండి పిండిని. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా కలుపుకున్నాను. పిండి సాఫ్ట్గా ఉంటే మనం రొట్టె చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నేను చపాతీ సైజ్ కంటే కొంచెం పెద్ద ఉండని తీసుకున్నానండి. కొంచెం మందంగానే చేసుకోవాలండి. పలుచగా చేసుకుంటే వెజిటేబుల్స్ ఉండడం వల్ల బ్రేక్ అవుతుందండి. నేను కవర్ మీద చేసుకుంటున్నానండి. కవర్ అలవాటు లేని వాళ్ళు తడిత నాప్కిన్తో కూడా చేసుకోవచ్చు. కవర్ని తడుపుకొని చేత్తో తడి చేసుకుంటూ నొక్కుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. మరీ పలుచగా చేస్తే ఇరిగిపోతాయండి. కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని ప్యాన్ పెట్టుకున్నానండి నేను ఫ్రై చేసుకోవడానికి. స్లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి. రెండు వైపులా కాల్చుకుంటూ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని నేను రొట్టె యాడ్ చేశానండి. రెండు వైపులా కదుపుకుంటూ స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. 3 మినిట్స్ దాకా పడుతుందండి మనకు రొట్టె ఉడకడానికి. స్లో ఫ్లేమ్లో ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. హై ఫ్లేమ్లో కలర్ వస్తుంది కానీ ఉడకదండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికి బాగా టేస్ట్ బాగుంటుందండి స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వలన. జావ తాగమంటే పిల్లలు ఇష్టంగా తాగరు కదండి. అందుకని ఇలా వెజిటేబుల్స్తో స్నాక్గా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. రాగి రొట్టె రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.